గంగా, యమున, సరస్వతి సంగమించే త్రివేణి సంగమం ఇది. ఇక్కడ స్నానమాచరిస్తే పుణ్యమని శాస్త్రవచనం.
బూడిదని ఒళ్ళు కాలం నీ పాదపు అడుగులతో మొదల
సాధారణ రోజుల్లో ఇది పవిత్ర త్రివేణి సంగమం. కానీ మహాకుంభమేళా జరిగే రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక నగరి.
జగమేలే లింగమని రూపమే ఓంకారం నా
ఈ కుంభమేళాలో పవిత్ర స్నానాలకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో సాధువులకి అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
నీ నామం ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగా
మహాకుంభమేళాకు విచ్చేసిన సాధు సంతులు తొలి స్నానం చేశాకే మిగతా భక్తులందరూ కూడా స్నానమాచరిస్తారు.
శంభో గంగాధర గౌరీ వర జంగమ శంభో ఓ కాడే నీ ఇల్లు
నలభై ఆరు రోజుల పాటు మహాకుంభమేళా జరుగుతుంది కాబట్టి పవిత్ర స్నానాలు ఆచరించండి, తరించండి.
మొదలయ్యే కదిలే మా బ్రతుకులు నీ తోవలు కదలయ్యే.